కవి గాయకుడుగా ఎన్నో పాటలు పాడి ఉంటారు. ఆ పాటలల్లో జనాలను మెప్పించింది, అలాగే జనాల ముందుకు కదిలించిన పాట ఒకటి మా కోసం.
వీరులారా వందనం. ఆ పాట రాసిన తర్వాత మేము చలో ఢిల్లీ కార్యక్రమం పెట్టినాం. ఆ ట్రైన్లో వెళ్తున్నాం. వెళ్ళేటప్పుడు ఒక కండ్లు లేని అంధుడు భిక్షాటన చేసుకుంటూ ఆ ట్రైన్లో వస్తా ఉన్నాడు మా ముందుకు. ఇట్లా పట్టుకొని వీరులారా వందనం అనుకుంటా మాకు వస్తే ఒక్కటేసారి రోమాలు నిక్కబడుచుకున్నాయి. అంటే పాట అనేది తెలంగాణ ఉద్యమంలో విద్యార్థుల మీద రాసుకున్న పాట ఏ స్థాయి దాకా వెళ్ళింది అన్నటువంటి పరిస్థితిని మేము ఆ రోజే గమనించినాం. చలో ఢిల్లీ కార్యక్రమం పెట్టిన వారు ఆ సందర్భంగా మేము అది చూసినాం అప్పుడే, ఆ టైంలోనే. అట్లా అది చాలా గొప్ప పాట, నాకు చాలా పేరు తీసుకొచ్చిన పాట. తెలంగాణలో ఈ గడ్డ మీద పుట్టినందుకు, ఉస్మానియా యూనివర్సిటీలో చదివినందుకు, ఈ పాట రాసే అదృష్టం దక్కినందుకు నేను గర్వపడతా ఉన్నా. దాంట్లో అద్భుతమైనటువంటి చరణాలు ఉంటాయి. చదువుకో కొడుకాని సాగానంపిన తండ్రి, చదువుల్లో సారాన్ని పీజెప్పిన సారు, సావు వార్త వింటూ సావు వార్త వింటూ గుండె పగిలిన తల్లి, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. బీఈడి కోసమైనా లేకుంటే పీజీ కోసమైనా హిస్టరీ చదివే విద్యార్థులు, గ్రూప్ వన్ గ్రూప్ టూ కోసం హిస్టరీ చదువుతున్నటువంటి విద్యార్థులు రష్యా విప్లవం, ఫ్రెంచ్ విప్లవం, చైనా విప్లవం అనుకుంటూ, అమెరికన్ విప్లవం అనుకుంటూ ప్రపంచ చరిత్ర విప్లవాలను అధ్యయనం చేస్తారు. అధ్యయనం చేసే టైంలో నేను కూడా ఒక విద్యార్థిగా ఆ ప్రపంచ విప్లవాలను అధ్యయనం చేసినటువంటి విద్యార్థిగా, ఒక రీసెర్చ్ స్కాలర్గా, ఎక్కడా కూడా ఈ తెలంగాణ గడ్డ మీద జరిగినటువంటి ఆత్మ బలిదానాలాగా చిన్న బిడ్డ చిన్న చిన్న బిడ్డలు, సంటి బిడ్డలు కూడా, ఇంటర్మీడియట్ చదువుకునే చిన్న ముక్కు పచ్చలారని అప్పుడప్పుడే నూనుగు మిసాల వయసున్నటువంటి యుక్త బిడ్డలు కూడా తెలంగాణ కోసం ఆత్మ బలిదానం అనే చరిత్ర ఏ ప్రపంచ చరిత్రలో ఇక్కడ కనబడదు. అందుకని ఒక చరణంలో రాసుకున్నా, ప్రపంచ చరిత్రల్లో పరిశోధించిన గాని మీలాంటి త్యాగాలు యాడగానారావు, పల బుగ్గల పసిడి మొగ్గలు యాడుండ్రో, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. కాలేజీలో మండే నిప్పు కనికలు మీరు, విద్యార్థి సంఘాల వీరయోధులు మీరు, నెత్తుటి మడుగుల్లో నెత్తుటి మడుగుల్లో ఎత్తిండ్రు పిడికిల్లు, వీరులారా వంద. ఈ పాటలు పాడుతున్న టైంలో ఉద్యమం నడుస్తున్న సందర్భంగా గ్రామ గ్రామాన దీనికి ప్రత్యేకంగా గాయకుడు అవసరం లేదు, నాలుగు మాటలు మాట్లాడే వాళ్ళు కూడా ఈ పాటలు పాడగలుగుతారు. అట్లా ఒక సాదా సీదా భాషలో సాధారణ పరిభాషలో ఈ పాట ఉండడం ద్వారా తెలంగాణ ప్రజాబాహుల్యంలోకి విపరీతంగా చొచ్చుకొని పోయింది. ప్రతి ఒక్కరూ అసలు ఈ పాట పాడని గ్రామం లేదంటే అతిశయోక్తి కాదు. అట్లా తెలంగాణ ఉద్యమంలో ఈ పాట నాకు గొప్ప పేరు తీసుకొచ్చింది. ఈ పాట రాసే అదృష్టం దక్కినందుకు నిజంగా గర్వపడతా ఉన్నా. ఇలా ఎప్పుడో రెండు వేల తొమ్మిది ఏడు టైంలో రాసిన పాట తొమ్మిది ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగేసేటట్టు చేసి అప్పటి తెలంగాణ రాష్ట్ర రాష్ట్రం రావడానికి కీలక భూమిక పోషించిన పాట ఇలా రెండు వేల ఇరవై ఐదులో కూడా ఒక సజీవంగా ఆ పాటను గుర్తు చేసుకుంటూ వాడుకుంటున్నాం అంటే ఎంత గొప్ప పాట అయి ఉండాలా. అది నిజంగా నేను గర్వంగా ఫీల్ అవుతా ఉన్నా.